నన్ను ప్రేమించి, గౌరవించి, నన్ను గెలిపించిన నా మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా రైతు సోదరులకు, మేమేదైతే ఎన్నికలలో వాగ్దానం చేసినామో 2 లక్షల రుణమాఫీ అని, దానికి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడతా ఉన్నారు. సాయంత్రం 4 గంటలకు 7,000 కోట్లు ఈరోజు రుణమాఫీ చేస్తా ఉన్నారు. నేరుగా వారి యొక్క అకౌంట్లోకి జమ చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గ్రామంలో, మండలంలో, నియోజకవర్గ స్థాయిలో రైతు వేదికల దగ్గర పాల్గొని ఈ సంబరాలను చేయాలని కోరుతా ఉన్నాను. దేశంలో ఎవరు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి రుణమాఫీని ఏకకాలంలో 31,000 కోట్లను చేయడం జరుగుతుంది.